మొదటి ప్రపంచ యుద్ధం. దీన్ని కేవలం ఒక యుద్ధమంటే సరిపోదు. ఇది ప్రపంచ గతినే మార్చేసిన ఒక మహాప్రళయం. మరి ఈ విశ్లేషణలో మనమేం చూడబోతున్నామంటే, అసలా యుద్ధం ఎలా మొదలైంది, దాని స్వరూపం ఎలా మారింది, అన్నింటికంటే ముఖ్యంగా అది మన ప్రపంచాన్ని శాశ్వతంగా ఎలా మార్చేసిందో లోతుగా పరిశీలిద్దాం. పంతొమ్మిది వందల పద్నాలుగులో బ్రిటిష్ విదేశాంగ కార్యదర్శి సర్ ఎడ్వర్డ్ గ్రే అన్న ఈ మాటలు రాబోయే భయానక పరిస్థితికి ఒక రకంగా అద్దం పడతాయి. యూరప్ ఖండం మొత్తం అంధకారంలోకి జారుకుంటున్న ఆ క్షణంలోనే ఒక శకం ముగిసిపోతోందని ఆయన గ్రహించారన్నమాట. ఆ దీపాలు నిజంగానే ఆరిపోయాయి. వాటి స్థానంలో యుద్ధ జ్వాలలు చెలరేగాయి. ఇక అంతే, ఒక తరం మొత్తం ఆ చీకట్లోకి నెట్టివేయబడింది. అయితే ఇక్కడ అసలు ప్రశ్న ఒకటుంది. ఎక్కడో ఒక మారుమూల నగరంలో పేలిన ఒకే ఒక తుపాకీ గుండు ప్రపంచవ్యాప్తంగా ఇంత పెద్ద వినాశనాన్ని ఎలా సృష్టించగలిగింది? అంత సింపుల్ కాదిది. ఈ సంఘటన వెనుకున్న కారణాలు చాలా సంక్లిష్టమైనవి. వాటిని మనమిప్పుడు విశ్లేషిద్దాం. ఇరవయవ శతాబ్దం మొదట్లో యూరప్ పరిస్థితి ఎలా ఉండేదంటే, అచ్చం ఒక నిప్పురవ్వ కోసం ఎదురుచూస్తున్న మందుగుండు సామాగ్రిలా ఉండేది. పాత సామ్రాజ్యాలు కూలిపోతున్నాయి, వాటి శిథిలాలపై ప్రమాదకరమైన కొత్త ఆలోచనలు పుట్టుకొస్తున్నాయి. దీంతో ఖండం మొత్తం మీద చాలా ఉద్రిక్తత ఉండేది. ఆ టైంలో యూరోప్లో ఒక పెద్ద ఘర్షణ నడుస్తోంది. ఒకవైపేమో రాచరికం, వర్గవ్యవస్థ, వలసవాదం లాంటి శతాబ్దాల నాటి పాత సంప్రదాయాలు, మరోవైపు సోషలిజం, జాతీయవాదం, ప్రజాస్వామ్యం వంటి కొత్త శక్తులు చాలా బలంగా ఎదుగుతున్నాయి. ఈ పాత, కొత్త శక్తుల మధ్య పోరాటమే ఆనాటి యూరోప్లో ప్రధాన సమస్య. ఈ ఉద్రిక్తతలకు తోడు యూరోప్ దేశాలన్నీ ప్రమాదకరమైన సైనిక కూటములలో చిక్కుకుపోయాయి. ఒకవైపు జర్మనీ, ఆస్ట్రియా హంగేరీ, ఒట్టోమన్ సామ్రాజ్యంతో సెంట్రల్ పవర్స్, మరోవైపు ఫ్రాన్స్, రష్యా, గ్రేట్ బ్రిటన్తో అలైడ్ పవర్స్. ఈ కూటముల వల్ల వచ్చిన చిక్కేంటంటే, ఏదైనా ఒక చిన్న ప్రాంతీయ సమస్య వచ్చినా సరే అది మొత్తం ఖండాన్ని యుద్ధంలోకి లాగేసేంత ప్రమాదకరంగా మారింది. ఇక ఆ సిద్ధంగా ఉన్న మందుగుండు సామగ్రికి నిప్పు అంటించిన ఆ ఒక్క నిప్పురవ్వ ఎక్కడ పడిందో తెలుసా? బాల్కన్లల్లోని సెరాజీవో నగరంలో. అదే ఆర్చ్ డ్యూక్ ఫ్రాన్స్ ఫెర్డినాండ్ హత్య. ఒక్కసారి ఈ టైంలైన్ చూస్తే మనకు షాకింగ్గా అనిపిస్తుంది. పరిస్థితులు ఎంత వేగంగా చేదాటిపోయాయో చూడండి. జూన్ ఇరవై ఎనిమిదిన ఆ హత్య జరిగింది. అంతే, కేవలం ముప్పై ఏడు రోజుల్లో, అంటే ఆగస్టు నాలుగొచ్చేసరికి యూరప్లోని పెద్ద దేశాలన్నీ ఒకదానిపై ఒకటి యుద్ధం ప్రకటించుకున్నాయి. అంటే ఆలోచించండి, దౌత్యానికి అస్సలు అవకాశం లేకుండా పోయింది. డొమినోలు ఒకదాని తర్వాత ఒకటి పడిపోయినట్టు మొత్తం ఖండం యుద్ధంలోకి జారిపోయింది. ఈ సంక్షోభంలో చాలా కీలకమైన అంశం జర్మనీ ఇచ్చిన బ్లాంక్ చెక్. అంటే ఏంటి?
ఆస్ట్రియా హంగేరీ సర్బియాపై ఎలాంటి చర్య తీసుకున్నా దానికి మేం పూర్తి మద్దతు ఇస్తాం అని జర్మనీ బేషరతుగా హామీ ఇచ్చింది. నిజానికి రష్యాను కంట్రోల్ చెయ్యాలనేది జర్మనీ ఉద్దేశం. కాని ఈ ప్రమాదకరమైన హామీతో ఆస్ట్రియా హంగేరీకి యుద్ధం చేయడానికి ఇక ఎలాంటి అడ్డంకి లేకుండా పోయింది. సరే, రాజకీయ కారణాల నుంచి ఇప్పుడు మనం యుద్ధక్షేత్రంలోకి వెళ్దాం. అక్కడి వాస్తవాలు చాలా భయానకంగా ఉంటాయి. ఇది పాత యుద్ధాలలాంటివి కాదు. ఇది ఇండస్ట్రియల్ లెవెల్లో జరిగిన మారణహోమం. కందకాలలో నరకం అంటే ఇదే. ఈ నంబర్ చూడండి, ఏడు లక్షల యాభై వేలు. ఇది కేవలం ఒక అంకె కాదు. యుద్ధం మొదలైన మొదటి నెలలోనే, అవును, జస్ట్ మొదటి నెలలోనే ప్రధాన దేశాలన్నీ కలిసి ఎదుర్కొన్న ప్రాణనష్టం ఇది. మానవ చరిత్రలో అంతకు ముందెన్నడూ ఇంత తక్కువ సమయంలో ఇంతటి వినాశనం జరగలేదు. పారిశ్రామిక యుగం యుద్ధాన్నొక కొత్త భయంకరమైన స్థాయికి తీసుకెళ్లిందనడానికే ఇదే నిదర్శనం. భారీ సైన్యాలు ఒకరినొకరు ఎదుర్కొని ముందుకు వెళ్లలేకపోయాయి. ఇరుపక్షాలు ఒకరినొకరు చుట్టుముట్టాలని ప్రయత్నించాయి. ఈ రేస్ టు the సీలో భాగంగా వారి సైనిక వ్యూహాలు ఉత్తర సముద్రతీరం వరకు విస్తరించాయి. చివరికేమైందంటే ఎవ్వరూ ముందుకు వెళ్లలేక భూమిలో కందకాలు తవ్వుకుని అక్కడే ఉండిపోయారు. ఇదే పశ్చిమ సరిహద్దును నిర్వచించిన భయంకరమైన ట్రెంచ్ వార్ఫేర్కు దారితీసింది. ఈ ప్రతిష్టంభనకు ప్రధాన కారణమేంటో తెలుసా? Machine gun. నిమిషానికి నాలుగు వందల నుండి ఐదు వందల రౌండ్లు కాల్చగల ఈ ఆయుధం పాత పద్ధతిలో గుర్రాలమీద, కాళ్లమీద పరిగెత్తుకుంటూ వచ్చే సైనికుల దాడులను ఆత్మహత్యా సదృశంగా మార్చేసింది. ఇది నోమాన్స్ ల్యాండ్ అనే ఒక భయానక ప్రదేశాన్ని సృష్టించింది. పంతొమ్మిది వందల పదిహేనులో జర్మనీ మొదటిసారిగా విషవాయువును ప్రయోగించి యుద్ధాన్ని ఇంకా క్రూరంగా మార్చింది. క్లోరిన్ గ్యాస్ లాంటి రసాయన ఆయుధాలు ఊపిరితిత్తులను నాశనం చేసి, ఊపిరాడకుండా చేసి భయంకరమైన మరణానికి కారణమయ్యాయి. ఈ భయానక ఆయుధం సైనికులలో మానసిక భయాన్ని సృష్టించి యుద్ధంలో ఒక సాధారణ, క్రూరమైన భాగంగా మారిపోయింది. సరే, కందకాల యుద్ధం సృష్టించిన ఈ ప్రతిష్టంభనను ఛేదించడానికి ల్యాండ్ షిప్స్ అనే పేరుతో ట్యాంకులను రహస్యంగా అభివృద్ధి చేశారు. ఈ సాయుధ వాహనాలు కందకాలను, ముళ్ల కంచెలను దాటగలవు, మెషిన్ గన్ల కాల్పులను తట్టుకోగలవు. శత్రువుల రక్షణ వలయాన్ని ఛేదించడంలో ఇవి చాలా కీలక పాత్ర పోషించాయి. ఈ యుద్ధం కేవలం సైనికులనే కాదు, ప్రపంచ పటాన్ని కూడా మార్చేసింది. మరి ఆ ప్రతిష్టంభన ఎలా ముగిసింది? పాత సామ్రాజ్యాలు ఎలా కూలిపోయాయి? కొత్త శక్తులు ఎలా పుట్టుకొచ్చాయి? ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల పదిహేడులో రష్యాలో విప్లవం రావడంతో వాళ్లు యుద్ధం నుండి వైదొలిగారు. అదే సంవత్సరం అమెరికా యుద్ధంలోకి ఎంటరయ్యి కొత్త సైన్యాన్ని, వనరులను తీసుకొచ్చింది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మిత్రరాజ్యాలు చేసిన హండ్రెడ్ డేస్ అఫెన్సివ్ అనే చివరి దాడి జర్మన్ సైన్యాన్ని ఛేదించింది. చివరికి నవంబర్ పదకొండు పంతొమ్మిది వందల పద్దెనిమిదిన యుద్ధవిరమణ ఒప్పందంపై సంతకాలు జరిగాయి, తుపాకులు మూగబోయాయి.
అంతిమంగా చూస్తే ఈ యుద్ధం నాలుగు పురాతన సామ్రాజ్యాల పతనానికి కారణమైంది. రష్యన్ సామ్రాజ్యం విప్లవంలో కూలిపోయింది. ఒట్టోమన్ సామ్రాజ్యం విచ్ఛిన్నమైపోయింది. ఆస్ట్రో హంగేరియన్ సామ్రాజ్యం చిన్న చిన్న దేశాలుగా విడిపోయింది. చివరిగా జర్మన్ చక్రవర్తి కైజర్ విల్హెమ్ టూ పదవిని వదులుకోవడంతో జర్మన్ సామ్రాజ్యం కూడా అంతమైంది. యుద్ధమైతే ముగిసిందే, కాని అది మిగిల్చిన గాయాలు ఇప్పటికీ మన ప్రపంచాన్ని ప్రభావితం చేస్తూనే ఉన్నాయి. ఆ నష్టమేంటి? అది మనకు ఎలాంటి వారసత్వాన్ని ఇచ్చింది? ఇప్పుడు పరిశీలిద్దాం. మానవ నష్టం అసలు ఊహకు కూడా అందనిది. దాదాపు ఒక కోటి డెబ్భై లక్షల మంది మరణించారు. మరో రెండు కోట్ల మంది గాయపడ్డారు. ఈ సంఖ్యల వెనుక ఉన్నవి కేవలం గణాంకాలు కాదు, శాశ్వతంగా మారిపోయిన జీవితాలు, చిన్నాభిన్నమైన కుటుంబాలు. యుద్ధం తరువాత పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వర్సైల్స్ ఒప్పందం కుదిరింది. కాని ఇది జర్మనీపై చాలా కఠినమైన షరతులను విధించింది. యుద్ధానికి పూర్తి బాధ్యత జర్మనీదేనని బలవంతంగా ఒప్పించారు. వారి సైన్యాన్ని చాలా తగ్గించేశారు. వారి భూభాగాలను, కాలనీలను లాగేసుకున్నారు. అంతేకాకుండా భారీ మొత్తంలో నష్టపరిహారం చెల్లించాలని ఆదేశించారు. ఈ యుద్ధం యొక్క దీర్ఘకాలిక పరిణామాలు ఇరవయవ శతాబ్దాన్నే నిర్దేశించాయి అని చెప్పాలి. రష్యా విప్లవంతో సోవియట్ యూనియన్ ఏర్పడింది. ఇది భవిష్యత్తులో ప్రచ్ఛన్న యుద్ధానికి దారితీసింది. మధ్యప్రాచ్యం, బాల్కన్ల పటాలు తిరగరాయబడ్డాయి. బలవంతంగా సృష్టించిన యుగోస్లేవియా లాంటి దేశాలు భవిష్యత్తులో ఘర్షణలకు కేంద్రంగా మారాయి. కానీ అన్నింటికన్నా ముఖ్యంగా జర్మనీపై రుద్దిన ఆ అవమానకరమైన శాంతి ఒప్పందం వాళ్లలో ప్రతీకారేచ్ఛను పెంచి కేవలం రెండు దశాబ్దాల తర్వాత మరింత వినాశనకరమైన రెండవ ప్రపంచ యుద్ధానికి బీజాలు వేసింది. చివరిగా ఒక ప్రశ్న. అన్ని యుద్ధాలను అంతంచేసే యుద్ధమని పిలిచిన ఈ మహాసంగ్రామం నిజానికి శాంతిని స్థాపించటానికి బదులుగా తర్వాతి ఇంకా భయంకరమైన యుద్ధానికి పునాది వేసిందా? ఈ ప్రశ్న గురించే చరిత్రకారులు ఇప్పటికీ చర్చిస్తూ ఉంటారు.